Hi students and parents, welcome back to my channel. National Institute of Technology Manipur. మణిపూర్లో చేరాలనుకున్న వాళ్ళకి ఒక పెద్ద షాకింగ్ అయితే న్యూస్ అయితే ఉంది. ఆ షాకింగ్ న్యూస్ చూసి వామ్మో మణిపూర్, వామ్మో మణిపూర్ అంటారు. ఆ మణిపూర్ అనేది చూసి, ఆ షాకింగ్ న్యూస్ చూసి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ మీరు ఒక డెసిషన్ తీసుకోండి. మనకు ఆల్రెడీ మన JEE రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. నేను మణిపూర్లో, ఇది మణిపూర్ అనేది టైర్ త్రీ ఎన్ఐటీగా ఉంది. మణిపూర్ ఎన్ఐటీలో చేరాలి నేను అనుకునే వాళ్ళకి ఒక షాకింగ్ న్యూస్ అయితే ఈరోజు రావటం జరిగింది. దాన్ని నేను అప్డేట్ చేస్తున్నా. That is వామ్మో మణిపూర్ ఎన్ఐటి. ఎన్ఐటీలో ఈ ఎన్ఐటీలో ఎంటర్ అవ్వాలంటే ఎంటర్ your own risk అనమాట, విత్ your own risk. మనము కొన్ని చోట్ల with your own risk, parking with your own risk అంటాము. అట్లాగే మణిపూర్ ఎన్ఐటీలో చేరాలనుకున్న వాళ్ళు ఎంటర్ your own రిస్క్తో ఎంటర్ అవ్వాలి. ఆ న్యూస్ ఏందో ఒకసారి చెక్ చేద్దాం. చూశారు కదా, మరి ఈరోజు మరి వార్తా కథనంలో అయితే వచ్చింది, మణిపూర్లో రాష్ట్రపతి పాలన, సో సుప్త శాతనావస్థలో అసెంబ్లీ, కేంద్ర నోటిఫికేషన్ జారీ. అంటే కొన్ని రోజులుగా, రోజులు కాదు కొన్ని నెలలుగా ఇక్కడ ఒక మత ఘర్షణలు అయితే మరి క్రిస్టియన్స్ కానీ మరి హిందూస్ కానీ ఇక్కడ డిఫరెంట్గా మరి కొట్టుకుంటూ ఉన్నారు. మరి మత ఘర్షణలు అయితే జరుగుతున్నాయి మణిపూర్లో. జాతుల వైరంతో ఉంది మణిపూరు. మణిపూర్లోని ఎవరి కంట్రోల్ చేయలేకపోతున్నారు. చూశారు కదా మీరు. జాతుల వైరంతో అట్టడుగుతున్న మణిపూర్లో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి పాలన విధించింది. రాష్ట్ర అసెంబ్లీని సుప్త శాతనావస్థలో ఉంచుతూ కేంద్ర హోంశాఖ నోటిఫికేషన్ జారీ. అంటే అక్కడ సీఎం కూడా ఏం చేయలేకపోతున్నాడు, అందుకని వీళ్ళు రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. రాజకీయ అనిశ్చిత నడుమ తొమ్మిదో తేదీన బీజేపీకి చెందిన సీఎం బీరేన్ సింగ్ పదవికి రాజీనామా చేయడం తెలిసింది. అసెంబ్లీ గడువు రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంటే ఉంది, ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు అయితే ఉంది. అయితే దాదాపు ఇరవై ఒక్క నెలలుగా రాష్ట్రంలో కొనసాగుతున్న హింసలో రెండు వందల యాభై మందికి పైగా ప్రాణాలు కోల్పోవడం తెలిసింది. JEE ఆస్పిరెంట్స్ అండ్ పేరెంట్స్ ఒకసారి ఈ న్యూస్ చూడండి. ఇప్పటి వరకు ఇరవై ఒక్క నెలలుగా రెండు వందల యాభై మంది ప్రాణాలు కోల్పోయారు. ఎందుకంటే ఒకసారి మీ యొక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ మణిపూర్లో చేరితే మీరు కూడా వెళ్ళి రావాలి. ఎందుకంటే మనం సేఫ్టీగా ఉండాలి. సేఫ్టీ అవర్ మోటో అనమాట. మనం ఎక్కడ చేరామన్నది కాదు, ఫైనల్గా ఏంటంటే సేఫ్టీ. ఒక్కొక్కసారి అమ్మో మనం ఇక్కడ ఎందుకు చేరామని మనం ఫీల్ అవ్వకూడదు. ప్రతి ఒక్కళ్ళు మీరు మన ఎన్ఐటి ప్రతి ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా నాకు ఎన్ఐటీలో వస్తుంది సార్, ఎన్ఐటీలో వస్తుందా అంటే ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వచ్చిన స్టూడెంట్ కూడా ఎన్ఐటీలో వస్తుందా వస్తుందా అని క్వశ్చన్స్ వేయటం జరిగింది. ఇలాంటి ఎన్ఐటీలో మాత్రము చేరవద్దు. నా సజెషన్ అయితే that is that is your risk అనమాట. ఎంటర్ విత్ your own రిస్క్తో ఎంటర్ చేయాలి. మరి గవర్నర్ అజయ్ భల్లా నుంచి అందిన నివేదికతో పాటు ఇతర సమాచారాన్ని పరిగణలో తీసుకున్న మీదట భారత రాజ్యాంగానికి లోబడి అక్కడ రాష్ట్రపతి పాలన కొనసాగించలేని పరిస్థితి.
అక్కడ ప్రభుత్వ పాలన అంటే సీఎం కొనసాగించిన పరిస్థితి ఏర్పడినదని నిర్ణయానికి వచ్చాను. రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ను అనుసరించి రాష్ట్ర రాష్ట్ర పరిపాలన బాధ్యతలను గవర్నర్కి అప్పగిస్తున్నారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆ నోటిఫికేషన్లో పేర్కొన్నారు. బీరేన్ రాజీనామా అనంతరం సీఎం అభ్యర్థం విషయంలో బీజేపీ ఎమ్మెల్యే ఏకాభిప్రాయం కొరబడింది. అదే సమయంలో అవిశ్వాసం తీర్మానం ప్రవేశపెడతామంటూ కాంగ్రెస్ ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే కేంద్రం ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టు భావిస్తున్నారు. ఇలా ఉండగా మణిపూర్లో రాష్ట్రపతి పాలన అమల్లోకి వచ్చిన నేపథ్యంలో భద్రతా బలగాలు హై అలర్ట్ ప్రకటించాయి. నిషేధ ఉగ్ర ముఠాలు ఎటువంటి దుశ్చర్యలకు పాల్పడినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని రాజధాని ఇంఫాల్, మణిపూర్ రాజధాని ఇంఫాల్ అన్నమాట అని అస్సాం రైఫిల్స్ పారామిలిటరీ బలగాలు ఫ్లాగ్ మార్చ్ చేపట్టనున్నాయి. ముఖ్యంగా ఇంఫాల్ లోయల్లో విధుల్లో ఉన్న బలగాలు అప్రమత్తమయ్యాయి. పదకొండోసారి రాష్ట్రపతి పాలన అంట. అసలు మణిపూర్లో ఇదేమి కొత్త ఏమి కాదంట, నాకు తెలిసింది ఇప్పుడే. మరి ఇది పదకొండోసారి అంట. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మణిపూర్లో ఆవరించాక రాజ్యాంగంలోని మూడు వందల త్రీ ఫిఫ్టీ సిక్స్ను అనుసరించి రాష్ట్రపతి పాలన విధించడము ఇది పదకొండోసారి. చిట్ట చివరిగా మనం రెండు రెండు వేల ఒకటి జూన్ రెండున మొదలైన రాష్ట్రపతి పాలన రెండు వందల ఇరవై రెండు రోజుల తర్వాత రెండు వేల రెండు మార్చి ఆరున మొదలైంది. మళ్ళీ ఇరవై మూడున ఇరవై మళ్ళీ ఇరవై మూడు సంవత్సరాల అనంతరం మణిపూర్లో ప్రజలు రాష్ట్రపతి పాలన కిందకి వచ్చినట్లు అయ్యింది. అది స్టూడెంట్స్ ఒక్కసారి, ఎందుకంటే ఒకసారి చేరిన తర్వాత మనము మీ స్టూడెంట్ మరి ఒకసారి ఒక స్టూడెంట్ చేరారు అనుకో, మీ యొక్క తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళాలి, అక్కడ ఏం జరగదు, అక్కడ ఏం జరగదు. కాకపోతే ఒక ఆందోళన, ప్రతి ఒక్కరికి ఆందోళనగా మనము ఫ్రీగా ఉండాలి కదా. సపోజ్ స్టూడెంటు ఏం జరగదని మనం ఏం చెప్పలేము, కానీ నో గ్యారంటీ. మనము బయటకు వెళతాము, వీకెండ్ బయటకు వెళతాము, ఏదో సినిమాకి మూవీకి వెళతాము, అది వెళతాము. అసలు మనం సేఫ్టీగా సేఫ్గా మీకు ఒకసారి క్యాంపస్లో ఉంటే you can't, మరి నీకేం జరగదు, you are in safe side. కానీ ఎంత ఎన్ని రోజులని క్యాంపస్లో ఉంటాం, మనం బయటకు వెళ్ళాలి కదా, బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళిన రో అతను మరి క్యాంపస్ స్టూడెంట్ కానీ మరి అమ్మాయి కానీ అబ్బాయి కానీ లోపలికి వస్తారని గ్యారంటీ ఉంది, అది ఏం జరగదు. సరే అది కేసు వన్ తీసుకో, కేసు టూ ఎప్పుడన్నా పేరెంట్స్ ఎక్కడికి వెళ్ళాలన్నా మరి వాళ్ళకి ఇబ్బంది కదా. మరి అలాంటి పరిస్థితి మరి గు గుర్తించండి మీరు. ఏదో సామెత చెప్పినట్టు బ్రతికుంటే ఏదైనా చేసుకోవచ్చు అని ఈ మణిపూర్కి మాత్రం కొంచెం దూరంగా పెడితే మంచిది. ఎందుకంటే మనం ముందే చెప్తున్నాం కదా. సరే కొంతమంది స్టూడెంట్స్ తెలియకుండా చేరారనుకో, సరే మనం తెలియకుండా చేరాము, మనం ఏం చేస్తాము, let's continue అని మనం ఇప్పుడు అన్నీ తెలిసిన తర్వాత మనం వెళ్ళకూడదు. మణిపూర్ లాంటి ప్లేసులకి మనం వెళ్ళకుండా ఉండ ఉండటం మంచిది. ఎలాంటి మనకి సపోజ్ ముప్పై ఒకటి ఎన్ఐటీలో ఉండే, ఈ ముప్పై ఒకటి ఎన్ఐటీలో మణిపూరే దొరికిందా, వేరే చోట జాయిన్ అవ్వండి, ఇబ్బంది ఏం లేదు. అదర్ స్టేట్ కోటాలో మనకి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్కి కానీ సీట్స్ వస్తాయి, రావని కాదు. అందుకని మణిపూర్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు enter with your own risk into the Manipur.
అని ఈ వార్త కథ కథనాంశం. మరి ముఖ్యంగా వార్తలకు వెళ్తే ఘర్షణల నీడన ఇంపాల్ లోయలో మెజారిటీ మైతేయి కుకీ తెగల మధ్య ఇరవై ఇరవై మూడులో, అంటే అక్కడ రెండు తెగలు అయితే ఉన్నాయంట, మైతేయి కుకీ అని ఈ వర్గాలు. ఇరవై ఇరవై మూడులో మొదలైన హింసాత్మక ఘర్షణలు ఇప్పటి వరకు రెండు వందల యాభై మంది పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికీ అక్కడ సాధారణ పరిస్థితులు నెలకొనలేదు. మరి అప్పుడు ఇరవై మూడు అని రెండు వందల యాభై మంది కోల్పోయి ఇప్పుడు సాధారణ పరిస్థితి. ఈ పరిస్థితులు అక్కడ రాజకీయ పరమైన శూన్యత అవతరించింది. రాష్ట్రంలో హింసను అదుపు చేసి ప్రశాంతత నెలకొల్పడంలో కేంద్రం రాష్ట్రాలు విఫలమయ్యామంటూ ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి చేస్తుంది. సీఎం బీరేన్ సింగ్ రాజీనామాకు సైతము పట్టుబట్టింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి మరి అక్కడ మణిపూర్లో. చూడండి ఒక్కసారి. ఎందుకంటే మన వాళ్ళు సేఫ్గా ఉండటమే నేను ఈ వీడియో యొక్క ఉద్దేశం. తెలుగు తెలుగు వాళ్ళు కానీ, ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్స్ కానీ, పేరెంట్స్ కానీ ఒక్కోసారి ఇక్కడ చేరితే ఏంటంటే మా అబ్బాయి మణిపూర్లో చేరారు, మా అమ్మాయి మణిపూర్లో చేరారు, ఎలా ఉంటారో ఏందో, ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి అని ఒక బాధ ఉంటుంది అనమాట. ఆ బాధని మీకు అవాయిడ్ చేయాలని ఈ న్యూస్ అప్డేట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ న్యూస్ని కావాల్సినంత వాళ్ళకి మీకు మీలో ఎవరైనా పేరెంట్స్ మరి ఎన్ఐటీలో మరి స్టూడెంట్ ఆల్మోస్ట్ ఆల్ వచ్చేస్తుంది, మరి తొంభై పర్సెంట్ అయినా వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. చేరాలనుకున్న వాళ్ళకి ఇది ఒక న్యూస్ అనమాట. ఈ న్యూస్ చదువుకోండి, మీరు కావాలంటే మీరు చేరండి, ఇబ్బంది లేదు. Enter with your own risk. మణిపూర్లో మరి చూసినట్టయితే నవంబరులో సంకీర్ణంలో కొన్రాడ్ సంగ్మాకు చెందిన ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్న నేషనల్ పీపుల్స్ పార్టీ ప్రభుత్వం నుంచి వైదొలిగింది. అసెంబ్లీలో అసెంబ్లీలో మొత్తం అరవై సీట్లకు గాను అధికార బీజేపీ ముప్పై రెండు మంది సభ్యుల బలమైంది. అయితే దీ వీరిపై రాజకీయపరమైన ఒత్తిళ్లతో పాటు ప్రజాగ్రహాన్ని చవి చూస్తున్నారు. బీజేపీకి చెందిన ముప్పై రెండు మందికి గాను పన్నెండు మంది నాయకత్వాన్ని మార్చాల్సిందేనంటూ అధిష్టానంపై ఒత్తిడి తీస్తున్నారు. తాజాగా మాజీ సీఎం బిరేన్ సింగ్ హింసను ప్రేరేపించారంటూ ఆరోపిస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ అందుకు ఆడియో టేపులు బయటపెట్టింది. ఈ టేపులు అసలువేనంటూ ఫోరెన్సిక్ సైతం ధృవీకరించి కో సుప్రీంకోర్టులో నివేదిక నివేదించిన ఈ పరిస్థితి మరింత దిగజార్చింది. ఇది వీళ్ళు మరి పొలిటికల్ ఇష్యూ అయితే ఉంది, అసలు ఎవరు కరెక్ట్ అనేది మనకు తెలియదు, we don't know. కాబట్టి మనము దుష్టునికి దూరంగా ఉండటమే మంచిది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక సామెత, దుష్టునికి దూరంగా ఉండాలన్నమాట. ఎందుకంటే దాన్ని మనం కౌగిలించుకోవటము, సపోజ్ ఒక కరోనా ఉంది, ఆ కరోనా దగ్గరికి మనం వెళ్ళకూడదు, కరోనాకి దూరంగా ఉండాలి. ఇది కూడా ఇలాంటిది. ఈ పరిస్థితిని మరింత దిగజార్చింది. దీంతో సీఎం పదవికి బిరేన్ రాజీనామా చేశారు. రాష్ట్రపతి పాలనపై కాంగ్రెస్ స్పందించింది. మే ఇరవై ఇరవై నెలలుగా చేస్తున్న డిమాండ్ నెరవేరింది. మణిపూర్లో రాష్ట్రపతి పాలన కిందకు వచ్చిందని పేర్కొంది. అది గుర్తుపెట్టుకోండి. మరి ఇరవై ఇరవై నెలలు అంట, అంటే రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ మణిపూర్ అట్టుడుకుతుంది, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి ఇరవై ఇరవై నెలలుగా మే ట్వంటీ ఎయిత్న ఇరవై నెలలుగా మీరు ఇంటర్మీడియట్లో చేరుంటారు. అప్పటి నుంచి మరి మణిపూర్లో ఈ గొడవలు అయితే జరుగుతున్నాయి.
నేను మీ మీకు ఇది జస్ట్ నోటిఫికేషన్ లాగా ఇవ్వటం కాదు, నేను మణిపూర్లో చేరవద్దని నేను I'm not recommending. చేరాలా వద్దా, మణిపూర్లో చేరాలా మణిపూర్లో చేరవద్దని I'm not recommending. Just మీకు నోటిఫై చేస్తాను. ఈరోజు వచ్చిన మరి చూసిన క్యాంపస్ కూడా బాగానే ఉంది, చూస్తే బయటకైతే మరి బాగానే ఉంది. కానీ అక్కడ పరిస్థితులు, ఎందుకంటే మనము సపోజ్ మీ ఇల్లు బాగానే ఉంటుంది, ఒక ఒక ఊరిలో మీరు ఇల్లు ఉంటారు, ఆ ఇంట్లో అన్నీ బాగానే ఉంటాయి ఫిజికల్, కానీ బయట అట్మాస్ఫియర్ కూడా చాలా మంచిది, చాలా బాగుండాలన్నమాట. బయట అట్మాస్ఫియర్ చాలా బాగుండాలి. అంటే మనము బయటికి వెళితే ఇంట్లోకి మళ్ళీ తిరిగి వచ్చే పరిస్థితి రావాలి, పరిస్థితి రావాలి అది. అందుకని ఈ మణిపూర్ ఎన్ఐటి గురించి వీడియో చేయటం జరుగుతుంది. మరి మన స్టూడెంట్స్ అందరూ మంచిగా ఉండాలి, మంచి కాలేజీలో చేరాలనుకుంటున్నాను. మణిపూర్ ఎన్ఐటి కూడా టైర్ త్రీ ఎన్ఐటిగానే ఉంది, ఇది కూడా ఒక ఓల్డ్ ఎన్ఐటి. మీరు కావాలంటే ఇక్కడ చేరొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంటే మనకి ఆల్రెడీ ఎంసెట్లో ఇన్నిన్ని కాలేజీలు, సపోజు మన ఎంసెట్లో లక్ష పైన సీట్లు ఉన్నాయి ఇక్కడ. మరి అదేవిధంగా మన ముప్పై ఒకటి అంటే ముప్పై మణిపూర్ తీస్తే ముప్పై ఎన్ఐటీలు ఉన్నాయి. అవి కాకుండా మరి మణిపూర్ని ఎన్నుకోవాలంటే కనీసం మన స్టూడెంట్ రెండు లక్షల మంది మన రాష్ట్రంలో ఉన్నారు ఇప్పుడు స్టూడెంట్స్ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో. ఈ రెండు లక్షల మంది పది మంది చేరినా వాళ్ళకైనా ఉపయోగపడిద్దని వీడియో చేయటం జరుగుతుంది. మణిపూర్ అందరూ వెళ్ళరు, వాళ్ళకైనా ఒక టెన్ మెంబర్స్కైనా ఫిఫ్టీన్ మెంబర్స్కు అక్కడ వెళ్ళి చేరే అవకాశం ఉంది. మనం మన వాళ్ళు ఆలోచించరు, నాకు ఎన్ఐటి వచ్చిందని పొలోమని వెళ్ళి జాయి జాయిన్ అయిపోతారు. అది ఇబ్బంది ఉంది కొంచెం. మిమ్మల్ని కొద్దిగా కాషన్ చేద్దామని, this is a caution అనమాట, కాషన్ ఇండికేషన్ చేద్దామని. సపోజ్ కాషన్ చేసిన నా ఇష్టం సార్, నేను వెళ్తాను జాయిన్ అవుతాను, మా పేరెంట్స్ మా ఇష్టం అంటే అది మీ ఇష్టం. That is risk up to you. Enter your own enter with your own risk into Manipur Manipur N I T. ఇది స్టూడెంట్స్ మన మణిపూర్ ఎన్ఐటిని ఇది కొండలు చూశారు కదా, ఇది అంతా మిలిటరీ ఏరియా లాగా ఉంది చూస్తే మనం మనకి భయంకరంగా ఉంటుంది ఇక్కడ. మరి మరి చూడండి మీరు కూడా ఈ మణిపూర్ ఎన్ఐటి మరి చేరాలా వద్దు అనేది ఒకసారి ఆలోచించండి. Thank you, all the best, bye.